ఈ వీడియోలో నిధి సైట్లో ఫ్యామిలీ మెంబర్స్ అంటే స్పౌజ్ వివరాలను, అదేవిధంగా చిల్డ్రన్ వివరాలను, లేదంటే ఫాదర్ మదర్ వివరాలను, ఈ ఫ్యామిలీ మెంబర్స్ వివరాలను ఏ విధంగా నిధి సైట్లో యాడ్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా ఈ నిధి సైట్ ఓపెన్ చేయడానికి ఆ నిధి సైట్ లాగిన్ లింక్ అనేది నా వెబ్సైట్లో మీకు అవైలబుల్గా ఉంటుంది. గూగుల్లో మీరు అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన amaravati-teacher.com సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు న్యూ లింక్స్లోనే నిధి సైట్ లాగిన్ లింక్ అని చెప్పి ఉంటుంది. ఆ లింక్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ మీకు నిధి సైట్ కనిపిస్తుంది. నెక్స్ట్ ఇక్కడ Nidhi site login link click here ఉంది కదా, దీని మీద క్లిక్ చేయగానే మనకి నిధి సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ యూజర్ ఐడి వద్ద మన యొక్క CFMS ID ఇవ్వాలి. నెక్స్ట్ పాస్వర్డ్ అనేది మనం ఈ నిధి సైట్లో మనం ఏ పాస్వర్డ్ అయితే ఇచ్చామో ఆ పాస్వర్డ్ ఇచ్చేసేసి మనం ఈ సైట్లోకి లాగిన్ అయిపోతాం. ఒకవేళ పాస్వర్డ్ మర్చిపోతే ఇక్కడ మనకి ఫర్గట్ పాస్వర్డ్ ఆప్షన్ కూడా అవైలబుల్గా ఉంది. ఈ విధంగా మనం నిధి సైట్లోకి లాగిన్ అయిపోగానే ఇక్కడ మనకి ESSలో ఎంప్లాయీ సెల్ఫ్ సర్వీసెస్ అని చెప్పి ఉంటుంది. దీంట్లో అప్డేట్ పర్సనల్ ఇన్ఫర్మేషన్ అని చెప్పి ఉంటుంది. దీని మీద క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత అప్డేట్ పర్సనల్ ఇన్ఫర్మేషన్లో సెలెక్ట్ అని చెప్పి ఇక్కడ మనకి చాలా రకాల ఆప్షన్స్ వస్తాయి. దీంట్లో ఫ్యామిలీ మెంబర్స్ని యాడ్ చేయడానికి ఫ్యామిలీ మెంబర్ డీటెయిల్స్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. తర్వాత కంటిన్యూ మీద క్లిక్ చేయండి. తర్వాత ఇక్కడ మనకి ఓపెన్ చేయగానే ఈ ఆప్షన్ ఈ విధంగా ఉంటుంది, ఫ్యామిలీ మెంబర్ డీటెయిల్స్ అని చెప్పేసి, there are no records to display అని చెప్పేసి స్టార్టింగ్లో ఏ వివరాలు ఉండవు కాబట్టి ఈ విధంగా నో రికార్డ్స్ అని చెప్పి చూపిస్తుంది. నెక్స్ట్ ఏం చేయాలంటే మనం ఇక్కడ వన్ బై వన్ యాడ్ చేసుకుంటూ వెళ్ళాలి. అంటే ఫస్ట్ ఏం చేయాలంటే స్పౌజ్ డీటెయిల్స్ని యాడ్ చేయాలి. ఈ స్పౌజ్ డీటెయిల్స్ని యాడ్ చేసిన తర్వాత మాత్రమే మనం చిల్డ్రన్ డీటెయిల్స్ని యాడ్ చేస్తాము. నెక్స్ట్ ఇంకా మీ యొక్క ఫాదరు, మదరు, లేదంటే బ్రదరు, సిస్టరు ఈ వివరాలను కూడా యాడ్ చేయాలన్నా కూడా మనం నెక్స్ట్ వన్ బై వన్ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూపించిన వాటిలో ఈ ఫ్యామిలీ మెంబర్స్ అన్నిటినీ మనం ఇక్కడ యాడ్ చేయవచ్చు. ముందుగా మనం స్పౌజ్ని యాడ్ చేయడానికి యాడ్ స్పౌజ్ డీటెయిల్స్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే next is spouse alive or not అని చెప్పి ఈ విధంగా అడుగుతుంది. ఇక్కడ మనం ఎస్ అని చెప్పి ఇచ్చేసేసి ఆధార్ నెంబర్ ఇచ్చేసేసి ఈకేవైసీ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ మనం ఇచ్చే ఆధార్ నెంబర్ అనేది స్పౌజ్ యొక్క ఆధార్ నెంబర్ మాత్రమే ఇవ్వాల్సి ఉంటుంది. ఆధార్ నెంబర్ ఇచ్చి ఈకేవైసీ మీద క్లిక్ చేయగానే నెక్స్ట్ ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ మనం ఆధార్ ఓటీపీ అని చెప్పి దీన్ని సెలెక్ట్ చేసేసి జనరేట్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. అప్పుడు ఆధార్కి లింక్ అయిన మొబైల్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ ఓటీపీ వద్ద ఇచ్చేసేసి వెరిఫై ఓటీపీ మీద క్లిక్ చేయాలి. ఆధార్ ఓటీపీ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ మనం ఇచ్చిన ఆ స్పౌజ్ తాలూకు పేరు, date of birth, gender, photo వివరాలు అనేవి ఆధార్లో ఉన్నట్లుగా ఇక్కడ మనకు చూపిస్తుంది. నెక్స్ట్ మనం ఏం చేయాలంటే కన్ఫర్మ్ మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ మరలా ఎస్ మీద క్లిక్ చేయాలి.
నెక్స్ట్ సక్సెస్ అని చెప్పి ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ ఓకే మీద క్లిక్ చేయాలి. అప్పుడు నెక్స్ట్ మనకు ఒక చిన్న ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. దీంట్లో స్పౌజ్ యొక్క పేరు వచ్చేస్తుంది, జెండర్ వస్తుంది, డేట్ ఆఫ్ బర్త్. నెక్స్ట్ ఇక్కడ డాక్యుమెంట్ టైపు అంటే ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్కి సంబంధించి మనం ఒక డాక్యుమెంట్ని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఆ డాక్యుమెంట్ ఏమి అప్లోడ్ చేయాలనేది ఇక్కడ చూపించిన వాటిల్లో ఏదైనా మనం ఒకటి అప్లోడ్ చేయవచ్చు. అవేంటంటే బర్త్ సర్టిఫికెట్ కానీ, పాస్పోర్ట్ కానీ, పాన్ కార్డు కానీ, లేదంటే ఇక్కడ చూపించిన వాటిలో ఏదైనా సరే మనం ఇక్కడ అప్లోడ్ అనేది చేయవచ్చు. మనం ఇక్కడ ఏదైతే సెలెక్ట్ చేసామో అప్పుడు దానికి సంబంధించి పక్కన date of birth document proof అని చెప్పి ఇక్కడ వస్తుంది అనమాట. ఇక్కడ నేను పాన్ కార్డ్ అని చెప్పి సెలెక్ట్ చేశాను కాబట్టి ఇక్కడ పాన్ కార్డును అప్లోడ్ చేయడానికి ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ చూస్ ఫైల్ అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్ అనేది ఎనేబుల్ అయింది. నెక్స్ట్ ఇక్కడ మనం చూస్ ఫైల్ మీద క్లిక్ చేసేసి ఇక్కడ ఈ పాన్ కార్డ్ని అప్లోడ్ చేయాలి. లేదు మీరు పాస్పోర్ట్ అప్లోడ్ చేయాలనుకుంటే పాస్పోర్ట్, లేదు బర్త్ సర్టిఫికేట్ కావాలనుకుంటే బర్త్ సర్టిఫికేట్, లేదు 10th class సంబంధించి ఆ మార్క్స్ షీట్ అప్లోడ్ చేయాలనుకోండి ఇక్కడ మార్క్స్ షీట్ అనే దాన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం ఆ డేట్ ఆఫ్ బర్త్ సంబంధించి ఆ డాక్యుమెంట్ ప్రూఫ్ను కూడా అప్లోడ్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ మనం మొబైల్ నెంబర్ ఇచ్చేస్తాము. నెక్స్ట్ ఫాదర్ నేము, నెక్స్ట్ ఇక్కడ డేట్ ఆఫ్ మ్యారేజ్, నెక్స్ట్ ఇక్కడ డేట్ ఆఫ్ మ్యారేజ్ ఇస్తాము. నెక్స్ట్ ఇక్కడ is government employee yes no అనమాట. ఇక్కడ ఇంటూ ఉందంటే గవర్నమెంట్ ఎంప్లాయీ కానట్లు. ఒకవేళ ఈ స్పౌజ్ కనుక గవర్నమెంట్ ఎంప్లాయీ అనుకోండి, ఇక్కడ మీరు ఒకసారి క్లిక్ చేయండి, అప్పుడు రైట్ మార్క్ వస్తుంది. అప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయీ అయినట్లు అనమాట. అప్పుడు మనం గవర్నమెంట్ ఎంప్లాయీ అన్నట్లుగా ఇక్కడ మనం సెలెక్ట్ చేసాము. అప్పుడు సర్వీస్ టైప్ అడుగుతుంది, అంటే ఏపీ స్టేట్ గవర్నమెంట్లో ఎంప్లాయా లేదంటే ఇక్కడ చూపించినట్లు ఎక్కడ ఈ ఎంప్లాయీ అనే దాన్ని ఇక్కడ మనం అప్లికబుల్ అయిన దాన్ని సెలెక్ట్ చేసుకుంటాము. ఒకవేళ స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీ అనుకోండి, ఫస్ట్ ఆప్షన్ సెలెక్ట్ చేస్తాము. అప్పుడు ఎంప్లాయీ ఐడి అంటే CFMS ఐడిని ఇక్కడ ఎంటర్ చేయమంటుంది. ఇది ఎంటర్ చేయగానే ఆటోమేటిక్గా డిపార్ట్మెంటు, డిజిగ్నేషను ఇవి వచ్చేస్తాయి. నెక్స్ట్ ఇక్కడ మనం బ్లడ్ గ్రూప్ని సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ ఇక్కడ డిజేబిలిటీ, ఈ స్పౌజ్ కనుక డిజేబిలిటీ ఉన్నారనుకోండి, అప్పుడు ఏదైతే అప్లికబుల్ అయిందో ఆ డిజేబిలిటీని సెలెక్ట్ చేస్తాము. డిజేబిలిటీ లేకపోతే నో డిజేబిలిటీ అని చెప్పేసి దీన్ని సెలెక్ట్ చేస్తాం. ఒకవేళ మనం డిజేబిలిటీ సెలెక్ట్ చేసాం అనుకోండి, అప్పుడు డిజేబిలిటీ పర్సంటేజ్ కూడా అడుగుతుంది. కాబట్టి డిజేబిలిటీ లేకపోతే నో డిజేబిలిటీ. ఈ విధంగా వివరాలు ఇచ్చేసేసి మనం సేవ్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ మనం కంపల్సరీగా డేట్ ఆఫ్ బర్త్ ఆ డాక్యుమెంట్ ప్రూఫ్ని అప్లోడ్ చేయాలి. ఈ విధంగా మనం సేవ్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ ఎస్ క్యాన్సిల్ అని చెప్పి అడుగుతుంది. నెక్స్ట్ మనం ఎస్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు ఫ్యామిలీ డీటెయిల్స్ సేవ్డ్ సక్సెస్ఫుల్లీ అని చెప్పి ఈ విధంగా చూపించడం జరుగుతుంది. ఇలా సేవ్ మీద క్లిక్ చేయగానే నెక్స్ట్ మనకి ఈ విధంగా కనిపిస్తుంది అనమాట. వ్యూ డీటెయిల్స్లో ఇక్కడ మనకి స్టేటస్ పెండింగ్ అని చెప్పి చూపిస్తుంది. అదేవిధంగా ఇక్కడ ఫార్వర్డ్ అని చెప్పేసి ఇక్కడ దీని కింద ఒక యారో బటన్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే are you sure want to forward అని చెప్పి ఇక్కడ అడుగుతుంది. నెక్స్ట్ ఎస్ మీద క్లిక్ చేస్తాము. అప్పుడు మన యొక్క DDO గారికి ఇప్పుడు మనం యాడ్ చేసిన ఈ ఫ్యామిలీ మెంబర్ వివరాలు అనేవి పంపించడం జరుగుతుందన్నమాట. నెక్స్ట్ DDO గారు కూడా ఈ ఫ్యామిలీ మెంబర్ వివరాలను అప్రూవ్ చేయాల్సి ఉంటుంది. ఇలా మనం ఫార్వర్డ్ చేయగానే ఇప్పుడు స్టేటస్ అనేది పెండింగ్ అట్ DDO అని చెప్పేసి ఈ విధంగా మారటం జరిగింది. నెక్స్ట్ మనం ఏం చేయాలంటే DDO గారిని సంప్రదించి ఈ ఫ్యామిలీ మెంబర్ని యాడ్ చేసాం కదా, ఈ రిక్వెస్ట్ని మనం అప్రూవ్ చేయించుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు DDO గారి యొక్క లాగిన్లో ఈ రిక్వెస్ట్ని ఏ విధంగా అప్రూవ్ చేయాలని చూద్దాం. ముందుగా ఈ నిధి సైట్లో DDO గారు లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిపోయిన తర్వాత ESSలోనే ఎంప్లాయీ సెల్ఫ్ సర్వీసెస్లోనే approve family and nomination details అని చెప్పి ఇక్కడ ఆప్షన్ ఉంటుంది. దీన్ని ఓపెన్ చేయాలి. ఈ ఆప్షన్ అనేది ఓన్లీ DDO గారి యొక్క లాగిన్లో మాత్రమే ఉంటుంది. ఈ అప్రూవ్ ఫ్యామిలీ మెంబర్స్ మీద క్లిక్ చేయగానే ఈ విధంగా వస్తుంది. పెండింగ్ లిస్టు, అప్రూవ్ లిస్టు అని ఈ విధంగా వస్తుందన్నమాట. దీంట్లో ఈ పైన చూపించిన ఏమన్నా ఫ్యామిలీ డీటెయిల్స్, ఇవి కింద వచ్చేసరికి నామినీ డీటెయిల్స్, అంటే ఫ్యామిలీ మెంబర్స్ని యాడ్ చేస్తే అప్రూవ్ చేసేవి ఇవన్నమాట. ఇది వచ్చేసరికి నామినీ డీటెయిల్స్, అంటే ఏపీ జిల్లాలో నామినీ ఉంటుంది కదా, ఆ నామినీ ఎవరైనా అప్డేట్ చేస్తే ఇక్కడ అప్రూవ్ చేయాలి. ఇప్పుడు మనం యాడ్ చేసింది ఫ్యామిలీ డీటెయిల్స్ కాబట్టి ఇక్కడ పెండింగ్ లిస్ట్ ఇక్కడ చూపిస్తుంది. దీన్ని ఓపెన్ చేయాలి. దీన్ని ఓపెన్ చేస్తే ఇక్కడ ఎవరైతే రిక్వెస్ట్ పెట్టారో ఆ వివరాలన్నీ ఇక్కడ మనకు కనిపిస్తాయి. దీంట్లో ఏం చేయాలంటే యాక్షన్ కింద అప్రూవ్ రిజెక్ట్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేయగానే next approve with e sign అని చెప్పి ఈ విధంగా వస్తుంది. మనం ఏ ఫ్యామిలీ మెంబర్స్ అయితే యాడ్ చేసామో ఆ వివరాలన్నీ కూడా ఇక్కడ మనకి DDO గారి యొక్క లాగిన్లో కనిపిస్తాయి. ఒకసారి వీటిని అన్నింటిని వెరిఫై చేసుకున్న తర్వాత మాత్రమే అప్రూవ్ విత్ ఈ సైన్ మీద క్లిక్ చేయాలి. ఒకవేళ ఈ రిక్వెస్ట్ని రిజెక్ట్ చేయాలంటే రిజెక్ట్ విత్ ఈ సైన్ మీద క్లిక్ చేసేసి ఈ రిక్వెస్ట్ని రిజెక్ట్ చేయవచ్చు. కాబట్టి ఈ వివరాలను అప్రూవ్ చేయడానికి అప్రూవ్ విత్ ఈ సైన్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు ప్రొసీడ్ ఫర్ ఈ సైన్ ఉంది కదా, ఈ విధంగా వెళ్తుంది. నెక్స్ట్ ఓకే మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ DDO గారి యొక్క ఆధార్ నెంబర్ ఇచ్చేసేసి ఆధార్ OTP ద్వారా ఈ రిక్వెస్ట్ మొత్తాన్ని DDO గారు అప్రూవ్ అనేది చేస్తారు. DDO గారు ఆ రిక్వెస్ట్ని అప్రూవ్ చేయగానే అప్పుడు మనకి ఎంప్లాయీ లాగిన్లో స్టేటస్ అనేది అప్రూవ్డ్ అని చెప్పి ఈ విధంగా మారటం జరుగుతుంది. ఈ విధంగా మనం ఫ్యామిలీ మెంబర్స్ని యాడ్ చేస్తాము. ఇప్పుడు మనం స్పౌజ్ వివరాలను యాడ్ చేసాం కదా, నెక్స్ట్ ఏం చేయాలంటే చిల్డ్రన్ డీటెయిల్స్ని యాడ్ చేయడానికి యాడ్ చిల్డ్రన్ డీటెయిల్స్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు నెక్స్ట్ డేట్ ఆఫ్ బర్త్ అడుగుతుంది. ఇక్కడ మన పిల్లల యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వాలి. నెక్స్ట్ ఆ పిల్లల యొక్క ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఇచ్చేసేసి ఈకేవైసీ మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఇందాకట్లాగానే ఆధార్ ఓటీపీని సెలెక్ట్ చేసేసుకొని జనరేట్ OTP మీద క్లిక్ చేయాలి. అప్పుడు ఈ ఆధార్కి లింక్ అయిన మొబైల్కి OTP వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ the OTP వద్ద ఇచ్చేసేసి వెరిఫై OTP మీద క్లిక్ చేయాలి. అప్పుడు ఆధార్లో ఉన్న ఆ పిల్లల యొక్క పేరు, డేట్ ఆఫ్ బర్త్, జెండరు, ఆ ఫోటో అనేది ఇక్కడ మనకు చూపిస్తుంది. నెక్స్ట్ కన్ఫర్మ్ మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ మరలా ఎస్ అని చెప్పేసి కన్ఫర్మ్ మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఓకే మీద క్లిక్ చేయాలి.
అప్పుడు సేమ్ ఇందాకడ వచ్చిన ఫామే ఇక్కడ మనకు వస్తుందన్నమాట. ఇందాక స్పౌజ్కి సంబంధించి ఏ వివరాలు అయితే అడిగిందో సేమ్ అవే వివరాలు ఇక్కడ మనకు కనిపిస్తాయి. కాకపోతే ఇక్కడ దీంట్లో రిలేషన్ అనేది సన్నా లేదంటే స్టెప్ సన్నా ఈ విధంగా ఈ వివరాలు అడుగుతుంది. ఇక్కడ జెండర్ మేల్ కాబట్టి సన్ అని ఈ విధంగా వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ ఈ పిల్లవాడికి సంబంధించి మనం డేట్ ఆఫ్ బర్త్ డాక్యుమెంట్ని కూడా ఇక్కడ మనం అప్లోడ్ చేయాలి. ఆ డేట్ ఆఫ్ బర్త్ డాక్యుమెంట్ ప్రూఫ్ని ఇక్కడ మనం పీడిఎఫ్లోనే అప్లోడ్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ మనం మొబైల్ నెంబరు, నెక్స్ట్ ఇక్కడ father name, mother name, blood group, disability ఏమైనా ఉంటే ఆ పిల్లవాడికి సంబంధించి డిజేబిలిటీ ఇస్తారు, లేదంటే నో డిజేబిలిటీ అని చెప్పి సెలెక్ట్ చేసుకుంటారు. నెక్స్ట్ ఇక్కడ గార్డియన్ నేమ్ వద్ద అంటే ఇక్కడ ఫాదర్ మదర్ లేనప్పుడు మనం గార్డియన్ని సెలెక్ట్ చేయాలి. మనకు ఫాదర్ మదర్ ఉన్నప్పుడు ఇక్కడ మనం సెల్ఫ్ అని చెప్పి ఇచ్చేయవచ్చు. ఈ విధంగా ఈ వివరాలన్నీ ఇచ్చిన తర్వాత సేవ్ మీద క్లిక్ చేయాలి. ఈ విధంగా సేవ్ మీద క్లిక్ చేయగానే ఎస్ అని చెప్పి అడుగుతుంది. ఎస్ అని ఇచ్చేస్తాము. అప్పుడు ఫ్యామిలీ డీటెయిల్స్ సేవ్డ్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి ఈ విధంగా చూపించడం జరుగుతుంది. నెక్స్ట్ సేమ్ ఇందాకట్లాగానే మనం ఈ రిక్వెస్ట్ని మనం DDO గారికి మనం ఫార్వర్డ్ చేయాలి కాబట్టి ఇక్కడ ఫార్వర్డ్ కింద ఉన్న ఈ గ్రీన్ కలర్లో ఉన్న ఈ యారో బటన్ మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఎస్ మీద క్లిక్ చేస్తే ఈ రిక్వెస్ట్ అనేది DDO గారికి ఫార్వర్డ్ అవడం జరుగుతుంది. నెక్స్ట్ స్టేటస్ అనేది పెండింగ్ అంటే DDO అని చెప్పి ఈ విధంగా చూపించడం జరుగుతుంది. నెక్స్ట్ సేమ్ ఇందాకట్లాగానే DDO గారి యొక్క లాగిన్లోకి వెళ్ళిపోయి DDO గారు ఆధార్ OTP ద్వారా ఈ రిక్వెస్ట్ని అప్రూవ్ చేయాల్సి ఉంటుంది. అలా అప్రూవ్ చేస్తే స్టేటస్ అనేది అప్రూవ్డ్ అని చెప్పి రావడం జరుగుతుంది. ఈ విధంగా మనం వన్ బై వన్ స్పౌజ్ వివరాలను యాడ్ చేస్తాము. నెక్స్ట్ సన్నో లేదంటే డాటరో లేదంటే ఫాదర్ మదరో ఈ విధంగా ఫ్యామిలీ వివరాలని ఈ విధంగా మనం నిధి సైట్లో యాడ్ అనేది చేస్తూ ఉంటుంది.